దేవరపల్లి మండలం దారావత్ తండాలో ఆంగోత్ సత్తమ్మ అమీనా అనే రైతు కుటుంబం కరువుతో నష్టపోవడంతో గతంలో కేసీఆర్ ఇచ్చిన మాట ప్రకారం సత్తమ్మ కుమారుడి పెళ్లికి కేసీఆర్ ఇచ్చిన ఐదు లక్షల రూపాయల చెక్కును ఆంగోతు సత్తమ్మ అమీ అమీనాకు అందజేసిన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. పాల్గొన్న బీఆర్ఎస్ జిల్లా నాయకులు పల్లా సుందర్ రామరెడ్డి, మాజీ అధ్యక్షుడు బస్వ మల్లేశం, చింతారవి, ధరావత్ రామ్ సింగ్, మాజీ వైస్ ఎంపీపీ కత్తుల విజయ్ కుమార్, మాజీ సర్పంచ్ బానోత్ గేమానాయక్, బానోత్ రాజన్న, జోగు సోమ నర్సయ్య, మాజీ ఉప సర్పంచ్ మరాఠీ కృష్ణ, కూతాటి నరసింహులు, బీఆర్ఎస్ నాయకుడు తదితరులు పాల్గొన్నారు.
మాకు అంతా ఎండిపోవడం జరగడం అయింది. పెళ్ళికు మాకు గతి లేక కేసీఆర్ కాలాల పడితే ఐదు లక్షలు పెళ్ళికి ఇస్తా అని అన్నాడు, ఒప్పుకున్నాడు. ఐదు ఐదు లక్షలు కేసీఆర్ మాకు పంపించిండు. దయచేసి మా కొరకు అన్నీ వెనక ముందు చూసి ఈ పో ఈ రైతులు బతికేటట్లేరు, ఎట్లా కావాలి సార్ అని అంటే పొలంలో వచ్చి అరిగోస పెడితే ఇక కేసీఆర్ వచ్చి మాకు పెళ్ళి చేసుకో బిడ్డ అని ఐదు లక్షలు ఇచ్చిపోయిండు సారు. ఈ ఐదు లక్షలు పెళ్ళి చేసుకో బిడ్డ బాధపడకని ఐదు లక్షలు ఇచ్చిపోయిండు. పొలం అంతా ఎండిపోయినాయి, మళ్ళా కాలువలు వస్తలేవు, మాకు ఏం వస్తలేవు అని హరిగోసాలు పంట లేదు, పైరు లేదు, ఎట్లా చేయాలి బతకాలని అంటే ఐదు లక్షలు మా దయచేసి మా ముఖం చూసి కేసీఆర్ మాకు ఐదు లక్షలు పంపించిపోయిండు సారు.
ఇలా పంట నష్టమైంది, బాగా ఏడ్చుకుంటా కేసీఆర్ గారి వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆశతోటి మీ నీళ్ళు నీళ్ళు వస్తాయనే ఆశతోటి మరి పంటలు వేసుకోవటం జరిగింది. వరి మొత్తం ఎండిపోయింది. గత కేసీఆర్ గారు ఉన్నప్పుడు వరుసగా ఐదారు నెలలు మరి నీళ్లు రావటం జరిగింది. కానీ వీళ్ళు వచ్చిన తర్వాతనే నీళ్లు బంద్ చేయటం వల్ల పంటలు ఎండిపోయినాయి, ఈ ప్రాంతం అంతా ఎండిపోయినాయి. కానీ ఈమె ఆవేదనతోటి నా కొడుకుది పెళ్లి పెట్టుకుందాం, పైసలు వస్తే పెళ్లి చేద్దాం అనేది ఈమె చెప్పడం, కేసీఆర్ గారు మనసున్న మహారాజు కాబట్టి ఎంబడే ఐదు లక్షలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. కానీ ఇన్ని రోజుల నుంచి కేసీఆర్ గారు కొంత దూరంగా ఉండే, మొన్న కల్చర్తోటే వారే గుర్తు చేసి ఐదు లక్షల చెక్కు ఇవ్వటం కూడా జరిగింది. ఇదే కాకుండా మూడు లక్షలు ఒక సీను కుటుంబం చనిపోయిన కుటుంబానికి కూడా ఎస్టీ వాళ్లకు ప్రముఖ గుర్తింపు ఇచ్చి వాళ్ళకు కూడా మూడు లక్షలు ఇవ్వటం జరిగింది. నేను ఒకటే ప్రభుత్వాన్ని, మీరు ఎన్ని ఫెయిల్ అయ్యిండ్రు, ఎందుకు ఫెయిల్ అయ్యిండ్రు అని రివ్యూ చేసుకోండి. ఇవాళ మా నియోజకవర్గంలో ఎస్టీలు దెబ్బతింటారు, ఎస్టీ యువకుడు చచ్చిపోయాడు, తొర్రూరులో ఎస్టీ యువకుని అరాచకంగా కొట్టడం కూడా జరిగింది. అంటే మీరు ఎన్నిట ఫెయిల్ అయింది అనేది ఒక్కసారి మీరు రివ్యూ చేసుకోండి. ఇలా రైతుల ఆవేదన వినండి. ఏదో రైతులు చెప్పుకుంటే రైతుల మీద అటాక్ చేసుడు, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుడు, బెదిరించుడు ముఖ్యం కాదు. మీ మీ రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో మా భూములు మాకు ఉంచాలే, మాకేం వద్దు, ఫ్యాక్టరీ వద్దు అని అంటే అధికారులను నిలదీసి అడిగారు. సరే, అధికారుల మీద దాడి చేస్తుంటే తప్పే, దాన్ని మీకు కాదంటలేము. దాడి చేసిన దానికంటే మొదలు ఆ ల్యాండ్ తీసుకోకుండా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి, మేము రైతుల జోలికి పోవాలి. ఇలా రైతులు ఎంత ఆవేదన చెందుతారు, కింటాకు ఐదు వందలు బోనస్ ఇస్తాను, ఇంతవరకు ఒడ్లు కొనేది కూడా లేదు. సన్నోట్లు తేమ శాతం ఉన్నదని రిజెక్ట్ చేస్తాను. వాళ్ళు బయట అమ్ముకుంటే ఇరవై నాలుగు వందలు ఇరవై ఆరు వందలు వస్తాను, దొడ్డోడ్లు కొంటోళ్ళే లేరు. అంటే ఎంత ఘోరమైన పరిస్థితి. నీ బోనస్ నీ మీద నమ్మకం కూడా పోయింది.
పత్తి పత్తి సీసీ పత్తి సీసీ.
పత్తి కూడా ఇవాళ మీ ప్రభుత్వం ముందు కూడా కొనే ఏర్పాటు కూడా చేస్తారు. అన్నిట్లో ఫెయిల్ అయ్యారు. రైతు బంధు వస్తుందని ఆశతో ఉన్నారు, రైతు బంధువు రాలే. రుణమాఫీ వస్తుందని ఆశతో అది ఉన్నారు. ఘోరంగా ఉన్నారు, మీరు ఫెయిల్ అయ్యారు. ఇప్పటి వరకు కాంటాలు పూర్తి అయ్యాయి, తడిసిన ధాన్యం కూడా కొన్నారు, ఒక గింజ కూడా కళ్ళలు లేకుండా పోయింది. ఇరవై రోజులు అవుతుంది, ముప్పై రోజులు అవుతుంది, కొనే ఏర్పాటు కూడా చేస్తలేదు. ఏమన్నదంటే తేమున్నది తేమున్నది, ఆ తేమున్నది బయట అమ్ముకుంటే లాభం వస్తుంది. కింటాకి ఏడు వందల ఎనిమిది ఏడు కిలోలు ఎండబెడితే తరుగు వస్తుంది, దానివల్ల నాలుగైదు వందలు నష్టం వస్తుంది. దీనికంటే బయట అమ్ముకుంటే నయం అనే పరిస్థితి వచ్చింది. దయచేసి ఇప్పటికైనా మీరు గుర్తిండి. ఏదో కో కోమటిరెడ్డి స్టేట్మెంట్ ఇస్తాడు, తుమ్మల నాగేశ్వరరావు స్టేట్మెంట్ ఇస్తాడు, పొంగులేటి స్టేట్మెంట్ ఇస్తాడు, రేవంత్ రెడ్డి గారు ఒకటి ఇస్తారు, ఉత్తమ్ ఒకటి ఇస్తారు. అంటే రైతులను ఎందుకు మోసం చేస్తారు? రైతులు అన్యాయంగా మీ ద్వారా బలయ్యారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. మొన్న వర్ధన్నపేటలో కూడా ఓ రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. వాళ్ళ మీద ఉల్టా కేసులు పెట్టుడు, సోషల్ మీడియాలో ఏమో వచ్చిందని పిలిచి పోలీసు వాళ్ళు బెదిరించుడు, ఇది పద్ధతి కాదు. దయచేసి మార్పు తెచ్చుకోండి. ఎన్నో ఆశలతోటి మీరు ఏదో చేస్తారన్న ఆశతోటి గెలిపించారు. రెండు వేల ఐదు వందలు ఇస్తారన్న ఇంతవరకు ఇచ్చిందే లేదు.
గ్యాస్ ఐదు వందల గ్యాస్ కూడా అది కూడా లేదు.
గ్యాస్ లేదు, ఏ స్కీమ్ లేదు. మహారాష్ట్ర పోయి గొప్పలు చెప్పుకుంటున్నాం. మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి మహారాష్ట్రలో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలన్నా తెలంగాణ ప్రభుత్వం డబ్బులు. ఇక్కడనో గతి లేక మేం చేస్తున్నాం. ఇక్కడ పెన్షన్లు పెంచలేదు, మహిళలకు ఇచ్చేది పెంచలేదు, కేసీఆర్ కిట్టు లేదు, కేసీఆర్ గారు చేసిన పథకాలను కూడా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం లేదు.
నాలుగు వందల ఇరవై హామీలు పెట్టిండు, ఏం లేదు.
దయచేసి బుద్ధి తెచ్చుకోండి, జ్ఞానం తెచ్చుకోండి. మాట్లాడిన వాళ్ళ మీద కేటీఆర్ మీద కేసు పెడతావా, వీళ్ళ మీద కేసు పెడతావా అని బెదిరింపులు బంద్ చేసి మీరు సర్దిద్దుకునే ఏర్పాటు చేయాలనేది ముఖ్యమంత్రి గారికి.